చాలా అంటే చాలా రుచిగా బెండకాయల్ని ముక్కలు కోసే పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బెండకాయని ముక్కలు కోయకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా బెండకాయలు తీసుకోవాలండి. ఇప్పుడు బెండకాయలు రెండు వైపులా ఈ తొడాలు ఉంటాయి కదా, ఈ తొడాలని తీసేసేసుకోండి. బెండకాయలకి తొడాలు తీసేసిన తర్వాత ఇప్పుడు నైఫ్ తీసుకొని మధ్యలోకి చీల్చుకోవాలండి. పైనుంచి కిందకి ఒక్కొక్క బెండకాయకి ఈ విధంగా ఘాటులాగా పెట్టేసుకోవాలి. అంటే మొత్తం బెండకాయ ఓపెన్ అయ్యేటట్లుగా ఘాట్లు అనేది పెట్టేసుకోవాలన్నమాట మధ్యలో. ఇలా అన్ని బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలోకి ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను బెండకాయల్ని ముందుగా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక క్లాత్తో తుడుచుకొని రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నానండి. ఈ రెసిపీకి వచ్చేసి మనం లేత బెండకాయలు తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీలోని ఈ బెండకాయల్ని ఒక్కొక్కటి తీసుకొని గుటా గుటా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ విధంగా బెండకాయలకి ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఈ రెసిపీలోకి స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవాలండి. ఈ స్టఫింగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్, చాలా రుచిగా ఉంటుంది స్టఫింగ్ కూడా. అందుకోసం శనగపిండి తీసుకోవాలి. శనగపిండి కాంబినేషన్తో రెసిపీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ శనగపిండిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. మనకి శనగపిండి కనుక వేగినట్లయితే చాలా కమ్మటి వాసన వస్తుందండి. అలా వాసన వచ్చే వరకు, మాడకుండా మంచి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ శనగపిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
గిన్నెలోకి తీసుకున్న తర్వాత శనగపిండిని చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ముందుగా ఒక పావు చెంచా వరకు ఉప్పు వేసుకోండి. అలాగే పావు చెంచా కారం వేసుకోండి. ఇక్కడ మనం శనగపిండికి సరిపడా ఉప్పు అనేది వేసుకుంటున్నాము కాబట్టి ఎక్కువ ఉప్పు వేయలేదు. కారం వేసుకున్న తర్వాత అర చెంచా వరకు జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర పొడితో పాటు ధనియాల పొడి కూడా వేసుకోవాలి అర చెంచా. అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను అమ్చూర్ పౌడర్ వేయటం అనేది మర్చిపోయాను. అంటే కొంచెం పుల్లగా ఉండటానికి అమ్చూర్ పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి, తప్పకుండా వేసుకోండి. ఒకవేళ అమ్చూర్ పౌడర్ లేదు అనుకుంటే మనం ఈ మ కలిపి పెట్టుకున్న మసాలా పౌడర్లోకి నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలండి. అంటే తడి మసాలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను అమ్చూర్ పౌడర్ వేసుకొని తడి మసాలాగా తయారు చేసుకోవడానికి నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని ఈ మసాలా మొత్తం పేస్ట్ లాగా అయ్యే వరకు కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న ఈ మసాలా అనేది మనకి నిలవ కూడా ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ అనేది రెడీ చేసుకున్నాను. అంటే రెండు సార్లకు వచ్చేలాగా మసాలా అనేది స్టఫింగ్ అనేది రెడీ చేసుకున్నానండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క బెండకాయ తీసుకొని లోపలికి స్టఫింగ్ని కూర్చుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను అమ్చూర్ పౌడర్ వేసుకున్నాను. అలాగే నెయ్యి వేసుకొని ఈ విధంగా తడిగా ఉండేలాగా స్టఫింగ్ అనేది రెడీ చేసుకున్నానండి. మీరు నిమ్మరసం పిండుకొని చక్కగా స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. అంటే అమ్చూర్ పౌడర్ లేదు అనుకునే వాళ్ళు నిమ్మరసం పిండుకొని తయారు చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది. ఇలా అన్ని బెండకాయల్లోకి ఈ స్టఫింగ్ మొత్తాన్ని కూర్చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువగా రెడీ చేసుకున్నాను కదా, మిగతాది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒకటిన్నర చెంచా వరకు నూనె వేసుకుంటున్నాను. నూనె కాగిన తర్వాత రెడీ చేసుకున్న ఈ బెండకాయల్ని ప్యాన్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అయితే ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటాం కాబట్టి.
ఈ బెండకాయ ముక్కలన్నిటినీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకున్నట్లయితే మనకి చక్కగా బెండకాయ ఆ మసాలా మొత్తాన్ని పీల్చేసుకుంటుందండి. చాలా రుచిగా ఉంటుంది బెండకాయలని ఈ విధంగా ఉట్టి తింటుంటే కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల ముక్కలు, అదేనండి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బల్ని. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అయితే ఈ రెసిపీకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం వెడల్పుగా ఉండేటట్లుగా కట్ చేసుకుంటే రెసిపీ అనేది రుచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో ఈ విధంగా కట్ చేసుకును కట్ చేసుకున్నాను. మీరు కూడా కావాలంటే ఇలా చేసుకోండి, లేకపోతే సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలను వేయించుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న బెండకాయలను కూడా ఇప్పుడు ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలండి. అలాగే కొంచెం కారం వేసుకోండి. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టఫింగ్లో ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకుంటున్నాను ఉప్పు అనేది. ఈ ఉప్పు, కారం, పసుపు చక్కగా రెసిపీకి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే చాలండి, చాలా అంటే చాలా రుచిగా ఉండే బెండకాయ కూర రెడీ అయిపోయినట్లే. అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. మరి మీ అందరికీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.